గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. భర్త మాట వినడు, భర్త చెప్పినట్టు వినడు, ఎలా మార్చుకోవాలో తెలియడం లేదు, నన్ను అర్థం చేసుకోడు, పైగా నన్ను విసిగిస్తాడు, వేధిస్తాడు. ఏంటిది అంటే సాధారణంగా ఆల్మోస్ట్ 90% మహిళల బాధ ఇదే. ఇదంతా నిజమా అంటే నిజమే, అబద్ధం ఏమీ కాదు. మహిళలు ఉత్త పుణ్యానికి కట్టుకున్న మొగుడు మీద అబద్ధం ఎందుకు చెప్తారండి? అంత అవసరం ఎందుకండి? కొందరుంటారు మహిళలు భర్తలను వేధించేవాళ్ళు, విసిగించేవాళ్ళు, కేసులు కూడా భర్తల మీద పెట్టేవాళ్ళు కొందరు ఉన్నారు, లేరని నేను చెప్పట్లా. కానీ ప్రతి ఒక్క సగటు ఇల్లాలు ఉత్త పుణ్యానికి ఎందుకండి భర్త మీద ఈ విధమైన ఫిర్యాదులు చెప్తుంది? ఏదో ఉంటానే కదా ఫిర్యాదులు చెప్తుంది, ఏదో అసంతృప్తి అయితే ఉంది మొత్తానికి. నాకు కూడా నాటి కామెంట్స్ వస్తున్నాయి. పాపము నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది. పాపము భగవద్గీత వీడియో కింద పెట్టారండి కామెంట్. మా వారు ఏం చెప్పినా వినరు, బయట వారు చెప్పినా వింటారు. అలా వారి మాట విని దెబ్బ తగిలాక అప్పుడు నా మాట వింటారు. ఇలా ఒక్కసారి కదా ప్రతిసారి అలాగే. ఎంతలా ఆయనకు సహకరించినా పని పూర్తి అయ్యాక మళ్ళా మొదలు. ఇలా నా పెళ్ళి అయిన 24 ఏళ్ల నుండి మాకు ఒక దివ్యాంగ పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడిని చూస్తూ ఈయన ఎన్ని రకాలుగా నన్ను మానసికంగా బాధ పెడుతూ ఉంటారు. అలాగే శారీరకంగా కూడా. బయట విషయాలకు కొట్టి తిట్టిన రోజులు ఎన్నో ఉన్నాయి. మళ్ళీ మా పెళ్ళి నేను ఇష్టపడి చేసుకున్నా అంటారు, కానీ నన్ను ఎప్పుడు తన అండర్లో ఉండాలంటారు. నేను ఏం చేయాలో దయచేసి ఒక సూచన కానీ సలహా కానీ ఇవ్వండి. పాపం పెళ్ళయి 25 ఏళ్ళు అయిందంటే పెద్దవారు అయి ఉంటారా అమ్మ, అవునా కాదా? నాకు పెళ్ళై 6 ఏళ్ళు అయింది, నన్ను సలహా అడుగుతున్నారు. మీకు సలహా ఇచ్చేంత పరిస్థితుల్లో నేను లేననుకోండి, కానీ నా వల్ల అయినందుకు నా సూక్ష్మబుద్ధికి ఏదో ఈ సూక్ష్మబుద్ధిని కూడా కాదండి, కాస్త నేను పెద్దవాళ్ళ దగ్గర విన్నవి చూసినవి కాస్త గ్రంథపఠనం చేసే వరకు చదివిన విషయాల పరిజ్ఞానంతో నాకు తోచింది ఏదో నేను నలుగురు ఆడపడుచులు మన సోదరి మణులతోటి పంచుకోవాలనుకుంటున్నాను ఈ వీడియోలో. ఎందుకు ఈ వీడియో అంటే ఇలాంటివి చూసినప్పుడు అండి నాకు చాలా బాధ వేస్తుందండి. ఎందుకంటే సంసారంలో రెండు బండికి రెండు చక్రాలు భార్య భర్త అంటారు, కానీ ఎక్కువ నలిగేదైతే మహిళలే. చూడండి, ఇప్పుడు ఈవిడే పెట్టిన కామెంట్లో పిల్లవాడు దివ్యాంగ పిల్లవాడు, ఇహ ఆ పిల్లవాడు లేదా పిల్లలు అలా ఏదైనా ఒక లోపంతో పుడితే తల్లిదా తప్పు చెప్పండి? లోపంతో ఉన్న బిడ్డని కంటే ఆ తల్లి చచ్చిపోయేంత వరకు ఇంట్లో వాళ్ళని టార్చర్ చేస్తారండి, సూటిపోటు మాటలని. ఆ లోపంతో పుట్టిన బిడ్డల్ని ఏసడించుకొని, ఆ బిడ్డల్ని కన్నందుకు తల్లినే ఏసడించుకొని, మరి చాలా పాపం అండి, మహాపాతకం. నాకేమనిపిస్తుందంటే ఇలాంటి బాధలు ఏ తల్లైనా అనుభవిస్తుందంటే వాళ్ళది ఇదే చివరి జన్మ, ఆ కర్మ ఏదో కరిగిపోయి ఆ రుణం ఏదో తీరిపోయి ఇహ ఆ మోక్షపదానికి ఎడుతుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఏం చేస్తారు దానికంటే కూడా ఈ బ్రెయిన్ మీద మంచి నల్లరాయి గుండ్రాయి వేసి కొట్టి మెదడు చితగొట్టినా కూడా బాధ అనిపించదు. వీళ్ళకి విసుగులు వచ్చినా కోపాలు వచ్చినా ఏమొచ్చినా పాపం అలా ఏదైనా లోపాలున్న పిల్లల మీద చూపించడము, ఆ పిల్లల్ని కన్న పాపానికి తల్లి మీద చూపించడం. ఏమంటే తల్లి ఏదైనా కావాలని లోపాలున్న బిడ్డల్ని కంటుందా? సృష్టిలో ఏ తల్లైనా సరే నాకు లోపం ఉన్న బిడ్డ పుట్టాలి, దివ్యాంగ పిల్లలు, వికలాంగ పిల్లలు, మానసిక స్థిరత్వం లేని పిల్లల్ని కనాలని ఏ తల్లైనా అనుకుంటుందా అండి ఈ సృష్టిలో? పూర్వజన్మలో చేసుకున్నది ఏదో ఉండుంటుంది, ఏదో ఇబ్బందులు ఉంటాయి, ఏదో అలా పుడతారండి. ఏ తల్లి అనుకుంటుందండి దివ్యాంగ పిల్లల్ని కనాలనేసేసి ఏ తల్లైనా అనుకుంటుందా? ఆ మాత్రం ఇంగితం కూడా ఉంటుందా? ముందు బిడ్డను చూసుకొని ఇవిడు ఏడ్చుకోవాలి బతుకున్నంతకాలం. దానిపైన భర్త టార్చరు, బతకాలా బావిలో దూకి చచ్చిపోవాలా? ఆత్మహత్యలు కొందరు చేసుకుంటున్నారంటే ఊరికే కదండి, ఇలా టార్చర్ పెడితే బ్రతుకు మీద అన్ని రకాలుగా ఆశలు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకుంటారు బాబు. అర్థమవుతుంది కదా. నేనైతే తరచుగా భగవద్గీత వాళ్ళకి ఈ పాటకు అర్థమయ్యే ఉంటుంది, కానీ నేనైతే ఒక్క విషయము స్పష్టంగా చెప్పాలనుకుంటున్నా. ఈ లోకంలో ఏదైనా సరేనండి, ఎక్స్పెక్ట్ చేయడము అనేది అంత కరెక్ట్ అయిన విషయం కాదు, పరమార్థానికి పనికొచ్చే విషయం కాదు. భగవద్గీత చదివితే మనకి స్పష్టంగా అర్థమవుతుంది, మనం ఈ లోకంలోకి వచ్చింది మన ధర్మం మనం చేయడానికి. మన కర్తవ్యాలు ఏమైనా ఉంటే అవి భగవద్ బుద్ధితోటి ధర్మబద్ధంగా ఉత్సాహంగా నిర్వర్తించడానికి. రుణానుబంధాలు ఏమైనా ఉంటే ఆ కర్మ పరిపక్వమయ్యేంత వరకు ఆ రుణానుబంధాలు ఏవో తీర్చుకోవడానికి. ధర్మపదంలో సాగుతూ భగవత్ ప్రాప్తి కోసము మన వల్లైనంత వరకు మనం ఈ సంసారంలో ఉండి సాధన చేసుకుని భగవంతుడిని పొందడానికి, ఇదే చివరి జన్మ చేసుకోవడానికి. ప్రతి మనిషి భూమి మీద పడింది అందుకే. ఈ ఎక్స్పెక్టేషన్స్ ఏమైతే ఉంటాయో ఇవి తీరకపోతే కోపం వస్తుంది, బాధ కలుగుతుంది. ఎక్స్పెక్టేషన్స్ అంటే ఆపేక్షించడం తెలుగులో చెప్పాలంటే. భర్త అనేవాడు ఉంటే సినిమాలు చూసైతేనేంటి, సీరియల్స్ చూస్తేనేంటంటే, ఇంకెవరైనా ఇంకొక జంటను చూసైతేనంటే భర్త అంటే ఇలా ఉండాలి, ఇలా పోల్చుకోవడం కూడా బాగా ఎక్కువగానే ఉంటుంది మనలో. అది భార్యలకి ఉంటుంది, భర్తలకు కూడా ఉంటుంది. భర్త అంటే ఇలా ఉండాలని ఒక ఎక్స్పెక్టేషన్ భార్యకు ఉంటుంది, భార్య అంటే ఇలా ఉండాలని ఒక ఎక్స్పెక్టేషన్ భర్తకు ఉంటుంది. మన కర్మ ఏమిటో తెలుసా? భగవంతుడు ఎలా ముడేస్తారంటే మన ఎక్స్పెక్టేషన్స్కి విరుద్ధంగా ఉండేవాళ్ళనే మనకి ఇచ్చి కట్టేస్తాడు భగవంతుడు. మీకైనా మాకైనా ఎవ్వరికైనా ఒకటే. కాకపోతే అలాంటి పరిస్థితుల్లో కూడా నీవెలా నెట్టుకు రాగలుగుతావు, నీ జీవితాన్ని నీవెలా మలుచుకుని ధైర్యంగా అడుగులు ముందుకేయగలుగుతావు అనేది మాత్రము మీ చేతుల్లో ఉంటుందండి. అది గుర్తుపెట్టుకోండి. సీతగా రాముడు దొరికినట్లు, రాముడు సీత దొరికినట్లు అందరికీ అందరూ దొరకరు. అంటే 24 గంటలు ఎప్పుడు కూడా ప్రేమించి పడేస్తే కృష్ణ పరమాత్మ అందరికీ దొరకడు. మీరు కావాలంటే కృష్ణ పరమాత్మను ప్రేమించుకోవచ్చు హ్యాపీగా, ఇబ్బంది ఏమి లేదు. కానీ ఇంకొకళ్ళు నన్ను ప్రేమించాలి అని ఆశించడము అది సబబు కాదండి. ఎందుకంటే వాళ్ళకి ప్రేమ పుట్టందే మనం ఏం చేయగలుగుతాము? చాలామంది మహిళలు నేను చూసినంతలో భర్త ప్రేమించట్లేదని, తనను పట్టించుకోవట్లేదని, తన మాట వినడం లేదని, తన కోరికలు ఏమీ తీరడం లేదని, తన విషయాలు షేర్ చేసుకోవడానికి కూడా భర్త ఒప్పుకోవడం లేదు, లేదంటే అతనికి టైం సరిపోవడం లేదు, లేదంటే నాతో గడపడని, ఈ కారణాలకి చాలా చిన్నబుచ్చుకుంటూ, ఇంకా చెప్పాలంటే ఆవేదన చెందుతూ మానసికంగా బాధపడుతూ ఉంటారు. ఇంకా ఏం చేస్తారంటే ఇంకెవరైనా ఎదురు వాళ్ళు, పక్క వాళ్ళు, బంధువుల్లోనో, స్నేహితుల్లోనో, లేదంటే సోషల్ మీడియాలోనో, సినిమాల్లోనో ఎవరైనా భర్త భార్యతోటి చాలా ఎక్కువగా కలుపుగోలుగా ఉండేసేసి చక్కగా హెల్ప్ చేస్తూ, సపోర్ట్ చేస్తూ, ప్రేమిస్తూ, ప్రేమలన్నీ వలకబోస్తూ ఇలాంటివి కనిపించినప్పుడు వీళ్ళకి ఇంకా బాధ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చూడు చిలకా గోరింకలాగా ఎంత ముచ్చటగా ఉన్నారో, నా మొగుడు ఉన్నాడు ఎందుకు అనిపిస్తుంది. భర్తలకు కూడా అంతే, ఎవరైనా చూసినప్పుడో లేదంటే ఏ సినిమాలోనూ చూసినప్పుడో అక్కడ ఆ హీరోయినో లేదంటే ఇంకెవరైనా ఎదుటి వాళ్ళు చాలా అందంగా అన్యోన్యంగా కలిసిమెలిసి అలా కనిపించినప్పుడు నా భార్య ఉంది ఎందుకు ఇలా ఉండనే ఉండదు అనేసి భర్తకు కూడా అనిపిస్తుంది. ఆమెతో ఉండనే ఉంది కదా, ఊళ్ళో ఆడవాళ్ళందరూ కూడా భర్తకు మంచి వాళ్ళే, భార్య ఒకటే మంచిది కాదు. ఊళ్ళో మగవాళ్ళందరూ కూడా భార్యకు మంచి వాళ్ళే, కానీ భర్త మాత్రం మంచివాడు కాదు. భర్తలో లోపాలు భార్య వెతుకుతుంది, భార్యలో లోపాలు భర్త వెతుకుతుంది. అది సర్వసాధారణం, అది ఎక్కడైనా ఉంటుంది. అది నిజంగా మీరు ప్రశాంతంగా బ్రతకాలనుకుంటే మీకు ఒక విషయం చెప్తున్నాను చూడండి. తీవ్రమైన వేధింపులు, తాగడము, కొందరి ఇళ్లలో అయితే తాగడానికి భార్య కష్టపడి పనిచేస్తుంటే ఆమె డబ్బులు కూడా లాగేసుకోవడము, తాగడానికి డబ్బులు ఇస్తావా లేదా అని కొట్టడము, భార్య బంగారం మొత్తం తీసుకెళ్ళేసి అమ్మి జల్సాలు చేయడం, భార్య తాలూకా ఆస్తులో ఏదన్నా సంపాదన ఉంటే దాన్ని కూడా లాక్కొని జల్సాలు చేయడము, ఈ స్థితికి సంసారం వస్తుంది అంటే నేను చెప్తున్నాను, వదిలేసి మీ దారి మీరు చూసుకోండి. మీరు కానీ వదిలేయకుండా ఇంకా మారతారు, మార్చుకుందాము, ఇక్కడే పడుందాం, సమాజం ఏమంటుందో అనేసి భయాందోళనతో బడికారంటే ఒక రోజుకి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితో, లేదంటే ఏమీ ఇవ్వలేని రోజు కోపంలో తగవేసుకుని తాగొచ్చి వాడే మనల్ని హత్య చేయాల్సిన పరిస్థితి వస్తుంది. నిన్న మొన్న ఘటన చూశాను కదా మదనపల్లెలో, పాపం ఆవిడ ఎక్కడో పనిచేస్తుంది, ముగ్గురు పిల్లలు, ఇతడు పచ్చి తాగుబోతు, రోజు డబ్బుల కోసం భార్యను హెరాస్ చేయడం. భార్య ఇచ్చిన రోజులు ఇచ్చింది, ఒకరోజు ఏదో గొడవ అయింది, ఇవ్వరనేసింది. ఆ కోపం పెట్టుకొని పాపం పని చేసి ఇంటికి వచ్చి రాత్రి నిద్రపోతున్న భార్యని బండేసి మోది చంపేశాడు. ముగ్గురు పిల్లలు చదువుకుంటున్నారు. చంపేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. వాడి పోలీసులు పట్టుకెళ్ళి లోపల వెళ్ళారు. ఈవిడ శ్మశానానికి వెళ్ళిపోయింది. పిల్లలు ముగ్గురు అనాథలు అయిపోయారు. బంధువులు ఎన్ని రోజులు అన్నం పెడతారు? ఇలాంటి సిచ్యువేషన్స్ కానీ మీ ఇళ్లలో ఎక్కడైనా కనపడుతుంటే ఇమీడియట్గా విడిచిపెట్టేయండి. పరమాత్ముడు ప్రసాదించిన ప్రపంచం చాలా ఉంది. బయటకు వచ్చి మీ కాళ్ళ మీద మీరు నిలబడి గతించిపోయిన జీవితాన్ని గురించి ఆలోచించకుండా పిల్లల గురించి, మీ గురించి ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకుని, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, తప్పుడు పనులు చేయకుండా కష్టపడి మీ స్వయం కృషిని నమ్ముకొని జాగ్రత్తగా తెలివిగా ఈ సమాజంలో బ్రతకడం అలవాటు చేసుకోండి. అలాంటి పరిస్థితులు లేవు, ఏవో చిన్న చితకా విషయాలు, ఏదో చిన్న చిన్నగా మిమ్మల్ని అర్థం చేసుకోడు, మిమ్మల్ని ప్రేమించడు, లేకపోతే మిమ్మల్ని పట్టించుకోడు, మీ మాట వినడం, తన ధోరణి తనది, మన ధోరణి మనది, అలాగే చిన్న చితకా విషయాలు ఇవన్నీ కూడా ఇలాంటివి ఏదైనా ఉన్నాయనుకోండి సర్దుబాటు చేసేసుకోండి. ఇప్పుడు భర్తని వాడు మనల్ని ప్రేమించకపోతే బ్రహ్మాండాలు ఏం బద్దలవు, మన జీవితం ఇక్కడికి ఏమి ఆగిపోదు. పెళ్ళి ఎప్పుడు చేసుకున్నాము? 25 ఏళ్ల వయసున్నప్పుడు చేసుకున్నాం. ఈ రోజులో అందరూ అంతే చేసుకుంటున్నారు, అవునా? ఏం 25 ఏళ్ళ ముందు వరకు భర్త ఏమన్నా మనల్ని ప్రేమించాడా?
ప్రేమించకపోతే బ్రతకలేదా మనము? ఏమండి, 25 ఏళ్ళు భర్త ప్రేమించకుండా ఆ భర్తని వాడు ఎవడో కూడా తెలియదు, మన చిన్నప్పటి నుంచి పెరగలేదా? స్కూల్లో చదువుకోలేదా? కాలేజీ చదువుకోలేదా? జాబ్ చేయలేదా? పెళ్ళయ్యేంత వరకు బాగానే బతికాం కదా. ఎలా ముందో అంతే బ్రతుకుతాం. ఏం భర్తని వాడు ప్రేమించకపోతే బ్రతకలేమా? ఆకలేదా? అన్నం తినమా? నిద్రపట్టదా? మనల్ని మనం ప్రేమించుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. మన ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవాలి, మన మనశ్శాంతిగా ఉండాలి, మనం లక్ష్యాలు పెట్టుకొని జీవితంలో మనం ఏమి చేయగలము, ఇలాంటివన్నీ కూడా సాధించుకోవడానికి ఒక ప్రయత్నం చేసుకోవాలి. పిల్లల బాధ్యత తీసుకొని వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి పిల్లల్ని ప్రేమించాలి. వాళ్ళని చక్కగా క్రమశిక్షణలో పెట్టండి. ఒకవేళ పిల్లలకి ఈ విధంగా దివ్యాంగత్వం ఏదైనా మనసుకి ఇది ఉన్నా కూడా మహిళలే కుమిలిపోకూడదు, తల్లి కుమిలిపోకూడదు. ఏదో రుణం ఉండి పుట్టారండి, ఏం పసిబిడ్డలను చూసుకోమా? అట్లాగే వల్లైనంత వరకు చూసుకోండి. మన శరీరం ఉన్నంత వరకు కూడా అలాంటి బిడ్డలను చూసుకోవాలి. మన శరీరం వదిలేసిన రోజున భగవంతుడు ఏమి కరుణ లేని వాడు కాదు. ఆయన ఏదో ఒక రకంగా ఖచ్చితంగా వీళ్ళకి దారి ఏర్పాటు చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. మనల్ని మనం ప్రేమించుకోవాలి. మనకు కొన్ని లక్ష్యాలు పెట్టుకొని ఆ బాటలో అడుగులు వెయ్యాలి. మంచి హాబీస్ అలవర్చుకోవాలి. ఇంకా ఏదైనా మంచి జాబో లేదంటే వ్యాపారమో ఏదైతే ఉందో వీళ్ళ వృత్తులు ప్రవృత్తులు వాటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి దాన్ని ప్రేమించాలి, దైవాన్ని ప్రేమించాలి. కాసేపు ధ్యానం చేసుకోండి. అసలు ముందు మన మొహాలు ఎలా ఉన్నాయో అద్దంలో చూసుకోవాలి. మనల్ని మనం పట్టించుకోము, మన శరీరాన్ని మనం పట్టించుకోము, మనసు గురించి అసలే ఆలోచించము, జీవితం గురించి అసలే ఆలోచించము. మనల్ని మనం ప్రేమించం కానీ మొగుడు ప్రేమించాడా? మనల్ని ఎందుకు ప్రేమించాలండి? మనల్ని మనం ప్రేమించుకోవాలి. భర్త పిల్లలు ప్రేమించాల్సిన అవసరం లేదు. అతిగా ఆలోచించకండి. భర్త దుబారా చేస్తున్నాడు, అది చేయనివ్వండి, నష్టపోయిన రోజే తెలుస్తుంది. దుబారా చేస్తున్నాడు అన్న విషయం తెలిసిందంటే మీరు సానుభూతికి వెళ్ళేసి మీ బంగారాలు తాకట్టు పెట్టేసి, మీ పుట్టింటి వాళ్ళు ఇచ్చిన బంగారాలు అమ్మేసి, మీ సంపాదించిన జీతాలు కూడా ఇచ్చేసి భర్తని బాగా నిలబెట్టడానికి ఏం ప్రయత్నం చేయకండి. మోసపోయినప్పుడే ఇతడి స్నేహితులు ఎలాంటి వాళ్ళు, ఇతడి బంధువులు ఎలాంటి వాళ్ళు, ఇతడి కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏమాత్రం సహాయం చేయడానికి నిలబడతారో అతనికి బాగా తెలిసి వస్తుంది. రెండు దెబ్బలు తన్నేవ్వండి. ఈ మాత్రానికి మీరు ఏదో భర్త చంటి పిల్లాడైనట్లుగా కాస్త అలా మోసపోయి దెబ్బ తినగానే గబగబా మన బంగారం అమ్మి మనం తాకట్లు పెట్టేసి మన ఆస్తులమ్మి మన జీతాలు ఇచ్చేసి వాళ్ళని కాపాడేసేస్తే వాళ్ళకి ఏం విలువ ఉంటుంది? పనంతా అయిపోయిన తర్వాత మరలా ఆఫ్టర్ ఆల్ నువ్వే అంతా అని మాట్లాడతారు వాళ్ళు. కాబట్టి జీవితంలో ఎప్పుడూ కూడా భర్త ప్రేమించట్లేదు, పిల్లలు ప్రేమించట్లేదు, తల్లిదండ్రులు ప్రేమించకపోయినా కూడా అడగకూడదు, అవసరం లేదు. ఒక వయసు వచ్చింది కదా, మంచి చెడు తెలుసు కదా, మనల్ని మనం ప్రేమించుకోవాలి. అర్థమవుతుంది కదా? మన లక్ష్యాన్ని మనం ప్రేమించాలి, దైవాన్ని మనం ప్రేమించాలి. మన పనులు మనము మన కర్తవ్యాలు ఏమైతే ఉన్నాయో ఎవరి దగ్గర నుండి ఏది ఆపేక్షించకుండా, ఎక్స్పెక్ట్ చేయకుండా మనం ఏమైతే మనకున్నాయో మనం భగవత్ పూజలా భావించి కర్తవ్యాన్ని నిష్కామంగా చేసుకుంటూ పోవడము, కుదిరినప్పుడు కాసేపు దైవ సన్నిధిలో గడపడం, భగవన్నామం చేసుకోవడం, మంచి మంచి పుస్తకాలు చదువుకోవడం, మంచి లక్ష్యాలు ఏర్పరచుకోవడము, శరీరం ఆరోగ్యం కోసం వ్యాయామం చేయడం, మానసిక ఆరోగ్యం కోసం ధ్యానం చేయడం, తినేదేదో అంత కడుపు నిండా తినడము, వేళకు టైంకి నిద్రపోవడము, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడం, మంచి మంచి ప్రవృత్తులు అంటే హాబీస్ కలిగి ఉండడం. మన జీవితాన్ని మనం ప్రేమించుకోవాలి. కానీ ఏదో నేను తాలిబొట్టు కట్టిన భర్త ప్రేమిస్తే ఏంటి, ప్రేమించకపోతే ఏమిటి? ప్రేమిస్తే మంచిదే. ప్రేమించాలి, నన్ను నమ్మి వచ్చిన అమ్మాయిని అనే ధోరణి వాళ్ళకు ఉండాలి. కానీ మనం ఏం బతులు ఆడుకుంటావా, నన్ను ప్రేమించు ప్రేమించు, నువ్వు లేకపోతే బతకలేనని ఇంకా లోకం అయిపోతామండి. ప్రతి ఒక్క విషయము భర్తకు ఓ చెప్పాల్సిన అవసరం లేదు. మహిళలు ఎక్కువగా మాట్లాడతారు, ప్రతిదీ చెప్పకండి, భర్తకు అవసరం లేదు. అవసరమైందే ఆచితూచి చెప్పండి. భర్త అయినంత మాత్రాన ప్రతీది అయ్యా నీవే దాస దాస దాసోహం అనేసి అంత అవసరం ఏమి లేదు. వాళ్ళు బయట చేసి వచ్చి మొత్తం మనకు చెప్తున్నారా? కనీసం ఇంటికి వచ్చి అన్నము, మంచినీరు, కాఫీలు ఇవి తప్ప విషయాలు ఏదైనా మాట్లాడరు అసలు మనతోటి. ఏంటంటే ఇవి చెప్పేది ఏంట్లే, ఇంట్లో భార్యకి అంత నిర్లక్ష్యంగా వాళ్ళు ఉంటారు, మనకేంటి అవసరం, చెప్పాల్సిన అవసరం ఆలోచించండి. అలానే ఎవరిని ఎవరు మోసం చేసుకోవాలా? ఏదైనా ఒక అవసరమైన విషయం ఏదైనా ఉంటుంది, అంతవరకు క్లుప్తంగా మాట్లాడండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఉన్నది 24 గంటలు ఎన్నాళ్ళు బతుకుతామో తెలియదు. ఎందుకు చీకులు, చింతలు, చికాకులు? మనల్ని మనం ప్రేమించుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం చూసుకోవాలి, మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మంచి లక్ష్యాలు పెట్టుకొని మన కర్తవ్యాలు మనం ధర్మబద్ధంగా నిర్వర్తించుకోవాలి. మనల్ని ఎప్పుడైతే మనము మంచి లక్ష్యాలు కలిగి మంచి బాటలో సాగుతూ ఉత్సాహంగా ఉంటామో, ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటామో, ధర్మబద్ధంగా ఉంటామో, భగవంతుడు మనల్ని ప్రేమిస్తాడండి. భగవంతుడు ప్రేమించాలి కానీ భర్త ప్రేమిస్తే ఏంటి, ప్రేమించకపోతే ఏమిటి? ప్రేమించాలి అనే బుద్ధి ఆయనకు ఉండాలి. ప్రేమిస్తే మంచిదే, వాళ్ళకే మంచిది. ప్రేమించకపోతే ఇంకా మంచిది. మనం దైవాన్ని ప్రేమిస్తాము కాబట్టి దేనికి బాధపడకండి. మానవ జీవిత పరమార్థము భర్త ప్రేమించడము లేదా భార్య ప్రేమించడము కాదండి, పిల్లలు ప్రేమించడం కాదండి. మనం వాళ్ళు ప్రేమించాలని ఎక్స్పెక్ట్ చేసి అది అవ్వలేదు కాబట్టి బాధపడుతున్నాం అంతే. అసలు ఎక్స్పెక్టే చేయకపోతే ఏ బాధ ఉండదు. భగవద్గీత ఏం చెప్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. మానవ జీవిత లక్ష్యము మనల్ని మనం ప్రేమించుకోవడం. మనల్ని మనం ఎప్పుడు ప్రేమించుకుంటామో ఎవరిని అన్యాయం చేయాలని అనుకోము, పిచ్చి పిచ్చి ఆలోచనలు రాము, హింసాత్మకమైన లేదంటే కోపము ఇలాంటి ప్రవృత్తులు ఉన్న ఆలోచనలు ఉండవు. మంచి పనులు చేస్తావు, ఉత్సాహపూర్వకంగా కర్తవ్యం నిర్వర్తిస్తాము, అన్నీ చేసి చిరునవ్వుతో ఉంటావు. ఎప్పుడు ఆధ్యాత్మిక సాధన చేసుకుంటాం, భగవంతుడిని పొందాలి అని ఒక లక్ష్యం కలిగి ఉంటాం. ఎప్పుడు నిన్ను నీవు ప్రేమించుకుంటావో, ధర్మబద్ధంగా ఉంటావో, పరమాత్ముడు కూడా ప్రేమిస్తున్నట్లే. అంతరంగంలో భగవంతుడే ఉన్నాడు కదా. కాబట్టి ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన లక్ష్యాలు కలిగి మహిళలు ఉత్సాహంగా ఉండాలి. తమను తాము ప్రేమించుకోవాలి, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. కానీ భర్త అనేవాడు వినడం లేదు, ప్రేమించడం లేదు, వినకపోతే వాళ్ళ మనాన్న వాళ్ళు వదిలేసి మీదేదో మీరు జాగ్రత్త చేసుకోండి. పొరపాట్లు చేయకూడదు, తప్పులు చేయకూడదు. పీకల్లోతు ప్రేమలు ఆడాలి ఎప్పుడు మునిగిపోకూడదు. అర్థమవుతుందా? మగవాడు దేవదాస్ అయ్యాడంటే అవనివ్వండి, పర్లేదు, సమాజం ఒప్పుకుంటుంది. ఒక మహిళ దేవదాస్ అయిందంటే సమాజం ఒప్పుకోదు. అర్థమైంది కదా నేనేం చెప్పాను? కాబట్టి మహిళలకి పీకల్లోతు ప్రేమ అవసరము లేదు, అది కరెక్ట్ కూడా కాదు మహిళలకి. దానికి మించి మహిళలకి భగవంతుడు ఎన్నో బాధ్యతలు అప్పచెప్పాడు. ఆ పెళ్లి అయ్యావు కానీ సంవత్సరానికి 2 నెలలకు భగవంతుడు బిడ్డలు ఎందుకు ఇస్తాడో తెలుసా? భర్త ప్రేమ గురించి అతిగా ఆలోచించడం మానేసి పిల్లల్ని ప్రేమించు అని అక్కడ అర్థం. ప్రకృతి నీకేం చెప్తుంది, భగవంతుడు నీకేం చెప్పాలనుకుంటున్నాడు మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న వాళ్ళకి టెన్షన్స్ ఉండవండి, ప్రశాంతంగా ఉంటారు. భర్త, అత్తవారింట్లో వాళ్ళు లేదా పుట్టింట్లో వాళ్ళు ప్రేమించినా ప్రేమించకపోయినా, పిలిచినా పిలవకపోయినా, అరిచినా అరవకపోయినా అసలు మనం ఏమీ పట్టించుకోము. మన ముందు ఏం రెస్పాన్సిబిలిటీ ఉంది దాన్ని మనం ప్రేమపూర్వకంగా నిర్వర్తించడమే. కాబట్టి ప్రశాంతంగా ఆనందంగా ఉండండి. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. ఇంకేదైనా ఉన్నాయంటే నాకు రాయండి. అవసరమైన విషయం అనిపించినప్పుడు తప్పకుండా వీడియో చేసే విషయం గురించి చర్చించుకుందాం. ధర్మ రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.